తిరుపతి జిల్లా నాయుడుపేట ఉరుసు మహోత్సవానికి టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరుపుటకు మత పెద్దలు, గ్రామస్తులు సమ్మతిని వ్యక్తం చేశారు. సుమారు దశాబ్ద కాలంగా ఆగిపోయిన ఉరుసు వేడుక పూర్వ వైభవాన్ని తీసుకురావాలి ఎమ్మెల్యే విజయశ్రీ గ్రామ పెద్దలను విజ్ఞప్తి చేశారు. మత పెద్దలు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు సానుకూలంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో ఏప్రిల్ 3వ తేదీన ఉరుసు వేడుకను జరుపుకొనుటకు కమిటీ అధ్యక్షులు నెలవల ప్రకటించారు.
నేను ఎప్పుడో చిన్నప్పుడు నాయుడుపేటలో ఉరుసు జరుగుతుంది, బాగా జరుగుతుంది అని వినడమే కానీ ఎప్పుడు కూడా నేను చూడలేదు. నేను ప్రచారానికి వచ్చినప్పుడు కూడా చాలామంది నన్ను అడిగింది ఉరుసు చేసేలాగా మీరు చూడండి అని. ముఖ్యంగా సురేష్ అంకుల్ నన్ను అడిగింది, నేను నీకు ఏ ఆబ్లిగేషన్స్ పెట్టనమ్మా, ఉరుసు ఒకటే చెయ్యి అని అడిగారు. కాబట్టి అందరి కోరిక మేరకు ఇరు వర్గాలు కూడా ఒకటయ్యి ఈ ఉరుసుని జరిపించడానికి నాకు సహకరించండి. మొట్టమొదటిగా మహిళగా నేను ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్నికయ్యాను. నా ఆధ్వర్యంలో ఉరుసు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా ముస్లిం సోదరులు అలాగే ఆర్యవైశ్య సోదరులు అందరూ కూడా నాకు సహకరించి ఉరుసు జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఉరుసుకి అన్నదమ్ముల్లాగా అందరూ కలిసిమెలిసి, ఎలాగో కోర్టులో విషయం ఉంది, అది వచ్చే వరకు ముందు ఎలా జరుగుతుందో అలాగే ఉరుసు జరిపించడానికి పెద్దలందరూ కూడా నిశ్చయించారు. కాబట్టి వాళ్ళందరి సలహాలు తీసుకొని నేను కూడా దీనికి ముందుకు వచ్చాను. దీనికోసం ప్రయత్నించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ సహకరించిన దానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి ఉరుసుని మనం చాలా జయప్రదం చేసుకొని నాయుడుపేట ప్రజలందరూ అన్నదమ్ములుగా కలిసి ఉంటారని మళ్ళీ మనందరం కూడా నిరూపిద్దాం. ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు చూశారు కూటమి ప్రభుత్వాన్ని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిస్తేనే మనం అన్యాయాన్ని ఎదుర్కోగలం. ఎప్పుడైనా సరే అందరం కలిసి ఉంటేనే మనం అన్యాయానికి దూరంగా ఉండగలం, అలాగే ఏదైనా మనం సాధించగలం అన్న ఇది వస్తుంది. కాబట్టి నాయుడుపేట ప్రజలందరూ కూడా ఆర్యవైశ్య గ్రూప్ కానీ అలాగే ముస్లిం సోదరులు కూడా సహకరించి అందరూ కలిసి ఈ ఉరుసుని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు నమస్కారాలు. నిజంగా చాలా సంతోషం. ఈరోజు నాయుడుపేట పట్టణంలో అందరిది ఒకే ధ్యేయం, అమీర్ షా వారి గంధోత్సవం మనం అందరం కలిసికట్టుగా ఏర్పాటు చేయాలి, స్వామివారి కార్యక్రమాన్ని అందరం దిగ్విజయంగా నడిపించాలని చెప్పని ఒక ఏకైక నిర్ణయానికి వచ్చినందుకు సభాముఖంగా అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి గత శాసనసభ ఎన్నికల్లో నేను దర్గాలో స్వామివారిని దర్శించాలని పోయినప్పుడు అప్పుడు ఎవరో ఒక పూజారి ఇది నెత్తి మీద కూడా సుభాన్ బాయ మరి నెమలి ఏకలతో నన్ను ఆశీర్వదించాడు. స్వామివారు అప్పుడే నాకు ఎందుకో మాట రప్పించేశాడు. నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారు శాసనసభ్యురాలైతే ఉరుసు కార్యక్రమాన్ని తప్పకుండా నిర్వహించేదానికి మాకు శక్తిని బలాన్ని స్వామి అని చెప్పని నేను ఆయన వేడుకున్నాను. ఆయన నాకు ఇచ్చిన సంకల్పం ఈ కార్యక్రమంలో మరందరూ కూడా ఒకే మాట ఇచ్చినందుకే ఇది ఆయన ద్వారానే జరిగిందని చెప్పని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మనం ముస్లిం సోదరులకి మరి ఆ అవకాశాన్ని కల్పిస్తున్నాం. అందుకని 3, 4, 5 తారీఖులు మనం ఉరుసు చేసుకునే దానికి పెద్దలందరూ కూడా నిర్ణయించారు. కాబట్టి మనం 3వ తారీఖుకి మనం సిద్ధంగా ఉండాలి.
3వ తేదీ గంధం.
3వ తారీఖు గంధము, మామూలు రెండో రోజు పాట కచేరీ ఉంటుంది, మూడో రోజు అన్నదానం ఉంటుంది, సాయంకాలం ఏదన్నా ప్రోగ్రాం ఉంటే చూసుకోండి.